ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమ రాజ్యంలో ముందడుగు పడిందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ఎన్టీఆర్ ఆశయ స్ఫూర్తితో చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి ప్రతి నిరుపేద వ్యక్తి ఆర్థిక పురోభివృద్ధికి కృషి చేస్తుందని పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పంచకర్ల అన్నారు. పెందుర్తి నియోజకవర్గ పరిధిలోని సబ్బవరం, పెందుర్తి, పరవాడ, జీవీఎంసీ ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లిన ఎమ్మెల్యే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పేదలకు అందజేశారు. ఇకపై వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు నెల నెలా నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిపుచ్చుకుంటారని, వికలాంగులకు ఆరు వేల రూపాయలు అందుతాయని ఆయన అన్నారు. తమ ప్రభుత్వం అభివృద్ధికి, సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం మండల తెలుగుదేశం అధ్యక్షుడు మిడతాన మహాలక్ష్మీనాయుడు, బర్నికాన బాబురావు, ఇందుల వెంకటరమణ, పీబీవీఎస్ఎన్ రాజు, కోరాడ శ్రీనివాసరావు, అక్కుబాబు, టి శేఖర్, గొర్లి సత్యనారాయణ, బంతికోళ్ల పద్మ, గొర్లి కుమార్, జెట్టి ప్రసాద్, పెద్దాడ రమణమ్మ, బలిరెడ్డి నాగమణి, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అధికారంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ కానీ ఎవరూ కూడా ఆలోచించని ఒక కొత్త ఆలోచనలతో ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ అయిన ఈ పెన్షన్ స్కీము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు వరకు తెచ్చారంటే ఇది చంద్రబాబు నాయుడు గారి ఘనత. ముప్పై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే డెబ్బై ఐదు రూపాయలు చేశారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు వందల్లోనే చేస్తే పద్నాలుగులో రెండు వందలు ఉన్న పెన్షన్ని పద్నాలుగులో రాగానే వెయ్యి రూపాయలు, ఆఖరిలో మరొక వెయ్యి రెండు వేలు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అక్కడతో ఆగకుండా మొన్న ఎలక్షన్లో గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచి రెండు వేలు మూడు వేలు చేసి ఇన్స్టాల్మెంట్ల ప్రకారం సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ మూడు వేలు చేస్తామన్న వాగ్దానాన్ని తొంగలో తొక్కి పెన్షన్దారులతో వ్యాపారం చేశారు తప్ప, రాజకీయం చేశారు తప్ప వాళ్ళకి ప్రయోజనం చేకూరే విధంగా చేయలేకపోవటం. మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేలని నాలుగు వేలు చేస్తా, వికలాంగులకి డబలు చేసి ఆరు వేలు ఇస్తామని చెప్పి చెప్పటం, మరి దాన్ని వచ్చిన వెంటనే అమల్లోకి తేవటం అంటే ఇప్పుడున్న రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత ఆశాజనకంగా లేనప్పటికీ జీరో అన్ని ఫైనాన్స్ అంతా కూడా జీరో చేసేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ మరి మే, జూన్, జూలై మూడు నెలలు మూడు వేలు పెంచిన వెయ్యితో ఇది నాలుగు వేలు ఏడు వేలు ఈరోజు ఇస్తా ఉన్నాం. ఉదయం ఆరు గంటలకే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు గంటలకి ఆయన వెళ్ళి ఇంటి తలుపు కొట్టి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన శ్రీకారం చుట్టారు. ఆయన ఆదేశాల మేరకు మేము, మా నాయకులు, మా అధికారులు కూడా ఈ కార్యక్రమాన్ని, ఇది నాకు తొమ్మిదో కార్యక్రమం, ఆరు గంటలకు స్టార్ట్ చేశా. ఎంతో ఆనందంగా ఉంది, ఒక తృప్తి. ప్రజలకి ఏదో చేస్తున్నాము, ముసలి వాళ్ళు కానీ వికలాంగులు కానీ ప్రభుత్వ పరంగా ఆదుకుంటున్నామన్న తృప్తి చేసే కార్యక్రమం, తృప్తినిచ్చే కార్యక్రమం ఈరోజు చేపట్టాం. మా ముఖ్యమంత్రి గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అనునిత్యం ఏదైతే బాబు సూపర్ సిక్స్ అనే పథకాలతో మేము ముందుకు వచ్చామో, ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానాలు అన్నింటినీ కూడా రాబోయే రెండు నెలల కాలంలో నూటికి నూరు శాతం అమలు చేస్తామని చెప్పి మాటిస్తూ, మరి ఈ రోజు లబ్ధిదారులైన వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, గత ప్రభుత్వం మేము వస్తే పెన్షన్లు ఇంటికి వెళ్ళి ఇవ్వమని, ఫస్ట్ తారీఖు ఇవ్వమని, ఏదో అవాకులు చవాకులు పేలిన వాళ్ళకు గుణపాఠంగా స్వయంగా ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి వరకు మేము ఇంటికి వెళ్ళి ఇస్తా ఉన్నాం. ప్రతి నెల కూడా ఇదే అమలు అవుతుంది అని చెప్పి లబ్ధిదారులకు తెలియజేస్తూ, ఇలాంటి చక్కటి అవకాశాన్ని మాకు కలుగజేసిన మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.